అలాంటి వారి చెంత చేరిన వెంటనే ఆ యొక్క మనసు స్వాంతన చేకూరడం జరుగుతుంది. అందుకే మంచి సాహచర్యం ఎంచి చూచుట మేలు అన్నాను. ఈ రోజు అది అవసరం. మనం గడిపేటువంటి వ్యక్తి ఏ విధానంతో ఉంటున్నాడు స్కాన్ చేస్తాం కదా మనం, స్కాన్ అంటారు. అలాగా నీ సమయం నువ్వు ఎవరితో గడుపుతూ ఉన్నావో ఆ వ్యక్తిని ఎంచుకోవడం నీలో ఉంది. ఒక కొడుకును దేవుడిచ్చాడు, ఒక భర్తను దేవుడిచ్చాడు, ఒక తల్లిని దేవుడిచ్చాడు, ఒక తండ్రిని దేవుడిచ్చాడు. కానీ మనం ఎన్నుకోగలిగేటువంటి మన చేతిలో ఆ అవకాశం దైవం ఇచ్చినటువంటిది ఏదైనా ఉంది అంటే ఆ సంబంధం కేవలం ఏంటది? గట్టిగా స్నేహం మాత్రమే. దానిలో నీ జీవితం ఆధారపడి ఉంది. ఇప్పుడే స్వామివారు చెప్పారు, అన్నదమ్ముల్లాగా అన్నటువంటి అంశాన్ని ప్రస్తావించారు. అది ఎంచుకోవడం, దాన్ని ఇన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేయించగలగడం, అలా ఉండాలి ఎంచుకున్నటువంటిది. మనం గడిపేటువంటి వారి యొక్క వ్యక్తిత్వం కూడా అలా ఉండాలి అన్నటువంటిది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. అలాగా గణపతి స్వామి చెంత వాహనం ఏంటి? ఎలుక.
మూషికం, నెమలి.
కుమారస్వామి యొక్క వాహనం నెమలి. ఆ రెండింటికి పొంతన ఏమైనా ఉందా? లేదు. ఇలా అంటే ఆ కుటుంబములో ఉన్నటువంటి వైరి జంతువులు కూడా, ఇక్కడ కుమారస్వామిని మళ్ళా సర్పం కూడా ఆశ్రయించి ఉంటుంది. అందుకే నాగదోషం ఏదైనా ఉంటే మనం ఏం చేస్తాం? సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్టో ఆ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తాం. ఆ సర్పం కూడా ఆశ్రయించి ఉంటుంది. నెమలికి సర్పానికి వైరం ఉంటుంది, మనకు తెలుసు.
వైరం.
అలా వైరం ఉన్నటువంటివి సైతము కూడా కుటుంబంలో ఉన్నటువంటి వారిని పరంగా, అంటే కుటుంబ పెద్దల మీద కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, ఇందాక స్వామీజీ చెప్పారు, ఒక తల్లిగా మీరు మీ పిల్లల్ని తీసుకొచ్చారా అన్నారు. ఇది కేవలం తల్లి పాత్రే కాదు, తండ్రి పాత్ర కూడా ఉంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే స్వామీజీ అన్యదా భావించొద్దంటే ఒక వాక్యం చెప్తాను. స్వామీజీ మేము ఇద్దరము నెల్లూరు జిల్లా గొలగమూడిలో ఒక కార్యక్రమానికి హాజరయ్యాం. అక్కడ దర్శనాన్ని తీసుకెళ్లారు. ఉదయాన్నే వెళ్తే బయట ఇప్పుడు మన ద్వారం కాడ లోపలికి ఎంటర్ అయితే సూక్తులు ఉంటాయి కదా స్వామివారి, అలాగా వెంకటేశ్వర స్వామి వారి సూక్తులు రాశారు. ఇటువైపు ఒక బోర్డులో, ఇటువైపు ఒక బోర్డులో. దానిలో ఫస్ట్ లైన్లోనే ఒకటి రాశారు, సన్యాసి ధర్మంగా ఉండడంలో గొప్ప ఏముందయ్యా, సంసారి ధర్మంగా ఉండడం గొప్ప అని రాశారు. అంటే ఇక్కడ స్వామివారిని మన సందర్భం కాబట్టి చెప్తున్నాను, అందరూ మెజారిటీ స్థాయిలో గృహస్థులుగా ఉన్నారు కాబట్టి. ఇప్పుడున్నటువంటి సమాజంలో తన తల్లిని, తన బిడ్డలని, తన భార్యలను పోషించుకోవాలన్నటువంటి ఒక తపనతో మాత్రమే మనిషి ఎలా వ్యవహరిస్తున్నాడంటే, స్వీయ సౌఖ్యములకు వెంపరలాడుచు, స్వీయ సౌఖ్యములకు వెంపరలాడుచు క్రూరముగా పరుల కొల్లగొట్టి మానవుండు ముందు మార్గము కానడు కాళికాంబ హంస కాళికాంబ అని జేజనాయన కాలజ్ఞానంలో సెలవిచ్చారు. స్వీయ సౌఖ్యములకు, మన సెల్ఫ్ హ్యాపీనెస్ కొరకు మనం వెంపర్లాడుతూ, అంటే వాటి ఎక్కడో సుఖం అంటే ఎక్కడుందయ్యా అంటే నేను అనుకునేది సాధిస్తేనే సుఖం ఉంది అన్నటువంటి రకంగా ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు మానవుడు.
అర్థం
తను అనుకునేది సాధించాలి. తను అనుకునేది సాధించకపోతే అతను ఆత్మహత్యకు కూడా వెనుతిరుగుకునేటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. ముఖ్యంగా పిల్లల పరిస్థితి చాలా దారుణం. క్రూరముగా పరుల కొల్లగొట్టి, క్రూరము అనే పదాన్ని ఎప్పుడు వాడతాం మనం? క్రూరము అనే పదం దేనికి వాడతాం? జాలి, దయ, కరుణ అన్నటువంటి గుణాలు లేనటువంటి వారికి ఉపయోగించేది.
ఏమి లేనప్పుడు
ఇది సాధారణంగా ప్రకృతి ఎవరికి ఇచ్చిందయ్యా అంటే అడవిలో ఉండేటువంటి మృగాలకు ఇచ్చింది. అలాంటి మృగంతో మానవుడు సమానంగా తయారై ఉన్నటువంటి సమాజం ప్రస్తుతము అని స్వామివారు ఆనాడే దర్శించారు. అలాంటి మానవుడు ముందు మార్గము కానడు అన్నారు. అంటే తర్వాత అనుభవించే ఫలితము తనకు తెలియదు కదా, కానీ ఈ రోజైతే అది ఆనందాన్ని ఇస్తుంది. ఎదుటి వ్యక్తిని మోసం చేసి తనకు కావలసిన తను పొందినప్పుడు ఆ తాత్కాలిక ఆనందం మాత్రం తనకు పొందుతుంది. ఆ తర్వాత జరిగేటువంటి ఫలితం తను కానడని స్వామివారి యొక్క అనుగ్రహ వాక్యం. ఇలాగా మనము మనకు కావలసినటువంటి దాన్ని పొందగలుగుతూ కుటుంబంలో మన మధ్య ఒక సమన్వయాన్ని మనం ఏర్పాటు చేయడం, దీనిలో ప్రధాన పాత్ర తల్లి మీద ఉంది. ఇందాక స్వామివారు చెప్పారు, ఇద్దరు తల్లుల గురించి చెప్పారు మహాభారతంలో. ఎవరి గురించి చెప్పారు? గాంధారి గారు, కుంతీదేవి చెప్పారు. సందర్భం కాబట్టి అంటే ఎక్కువ సమయం తీసుకు ఇబ్బంది లేదంటే మాట్లాడుతున్నాము. అంటే మన కడుపులో మంటగా ఉందంటే ఏ మంట ముందు ఇబ్బంది అవుతుంది. అందుకే నిర్వాహకులు అల్పాహారం రెడీ చేశారు. కొనసాగిద్దామా, బ్రేక్ చేద్దామా? ఇక్కడుండే నలుగురు చెప్పారు, వెనక నుంచి రాలేదు.
కంటిన్యూ అంట స్వామి.
వినిపించింది సార్ ద్వారా. మనకు మరొక ఇతిహాస గ్రంథము మనందరికీ తెలుసు, ఇంటింటా రామాయణం. అదేనా స్వామి అన్నటువంటి రీతిలో రామాయణంలో కొంత విషయాన్ని తెలుపుకొని నేను ముగిస్తాను. రామాయణంలో దశరథుని యొక్క భార్యలు ఎంతమంది అమ్మా? చెప్పలేదంటే కనీసం ఒక 5 మంది ఉంటారు అనుకుంటున్నా గట్టిగా. ఇలాంటి మొహమాటం మనం పడకూడదు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం. ఆ ముగ్గురు భార్యలు వారు ఎవరెవరు? కౌసల్య, సుమిత్ర, కైకేయి. ముగ్గురు తల్లులు, ముగ్గురికి సంతానం కలిగింది. చక్కగా సంతానం కూడా అన్యోన్యంగా పెరిగారు, యుక్త వయసుకు వచ్చారు. తండ్రి కోరిక మేరకు ఎవరిని రాజుగా చేయాలనుకున్నారు? రాముల వారిని చేయాలనుకున్నారు. అంతట్లో ఉన్నట్టుండి ఒక ఉపద్రవం వచ్చి పడింది. ఏంటి ఆ ఉపద్రవం?
కైక కోరిక.
అది ఏంటి? దశరథుడి కోరిక ఒకటైతే కైక కోరిక దాంతో పొంతన లేదు. ఇక్కడ గమనించండి, కుటుంబంలో సమన్వయం ఉన్నటువంటి విషయాన్ని గమనించాలి మనం. కైక కోరిక ఏంటి? దానికి పొంతన లేని కోరిక. తన కొడుకు అయిన భరతునికి పట్టాభిషేకం చేయడం అన్నటువంటి మొదటి కోరిక. రెండవ కోరిక
రాముని అడవులకు పంప.
అది అవసరం ఆమెకు లేదు కదా, అయినా కోరుకున్నాం మనం. నాకైతే నాకు నచ్చిన ఫ్రైడ్ రైసే ఇవ్వాలి, మీరు మాత్రం మామూలు పప్పు అన్నమే తినాలి, నేనేం తింటాను నీకెందుకు, నీకు నచ్చింది నువ్వు తిను అన్నట్లుగా ఉంది ఇది. సరే, ఇక్కడ తన కొడుకైన భరతునికి పట్టాభిషేకం తప్పులేదు, తల్లి కొడుకు కోరుకోవడం తప్పులేదు. అర్హత కలిగి ఉండాలి దేనికైనా. ఏముండాలి? అర్హత. మా అబ్బాయి 4వ తరగతి చదువుతున్నాడు, యాపిల్ ఫోన్ కావాల్సిందే, పక్కింటి వానికి యాపిల్ ఫోన్ ఉంది, వాడు ఇంటర్ చదువుతున్నాడు, అయినా నాకు సంబంధం లేదు. మన స్తోమతకి యాపిల్ ఫోన్ ఉండాల్సిందే ఇప్పటి నుంచి. అర్హత ఉందా అంటే యాపిల్ ఫోన్ డబ్బు ఉంటే సరిపోతుందా? ఇది గమనించాలి మనం. ఇక్కడ భరతునికి పట్టాభిషేకం అర్హత లేదా అని మనం అనవచ్చు, కానీ చక్కగా అక్కడ విధానం పెద్దలు నిర్ణయించారు. ఆ విధానం ప్రకారం, ఆ సంప్రదాయం ప్రకారం అర్హత కలిగినటువంటి వారు శ్రీరాముల వారు. ఇక్కడ చూడండి, ఒక తల్లి అర్హత లేనటువంటి కోరిక కోరడం వలన కేవలం ఆ కుటుంబమే బాధపడలేదు, యావత్తు ఆ రాజ్యం మొత్తం కూడా సంకట స్థితిలోకి వెళ్ళింది. ఇక్కడ గమనించాలి. అందుకే మనకు వివాహ సమయంలో చెప్పారు మన సనాతన ధర్మంలో, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ, తర్వాత నా అతిచరామి, నేను అతిక్రమించి నీకు చెప్పకుండా నేను చరించను అన్నారు.
నాతిచర ప్రవర్తించను.
ఇంత అర్థవంతమైనటువంటి ప్రతిజ్ఞ ఉంది అగ్నిదేవత సాక్షిగా. ఇక్కడ గమనిస్తే కామేచ అన్న పదం వచ్చింది, ఇక్కడ కోరిక, దాంతోనే అంతా కూడా నాశనం అయిపోయింది. దానిలో అర్హత కలిగి ఉండాలి. మనకు పొందాలి అంటే ఈరోజు మనకు ప్రాప్తం కాలేదు అంటే ఇంకా మన ప్రయత్నం ఏదో కొంత లోపం ఉన్నది అని భావించి ఆ ప్రయత్న ఫలంగా మనం పొందవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఆ తల్లి అర్హత లేని కోరిక కోరడం వలన వచ్చినటువంటి అంటే ఆపదలు ఆ కుటుంబానికి, ఆ రాజ్యానికి. ఇంకొక ఉదాహరణ ఏంటంటే మనకందరికీ తెలుసు, ఛత్రపతి శివాజీ గారి తల్లి ఎవరు? ఎవరు?
జిజియాబాయి.
జిజియాబాయి. ఎవరు? జిజియాబాయి. ఆమె ఇంత వయసు, అది ఆమె వయసు. వారి తండ్రి గారు ఆయన రాజ్యంలో ఒక సైన్యాధ్యక్షుడిగా వారు వ్యవహరిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ తల్లి ముందు ఏం జరిగింది? అందరినీ బంధించి తీసుకెళ్తున్నారు జైలుకి. అప్పుడే వారి తండ్రి వచ్చారు, అడిగారు, ఏంటి నాన్నగారు ఇది ఇలా తీసుకెళ్తున్నారు ఎందుకని అని అంటే, మనల్ని తీసుకెళ్ళలేదు కదా, మన పక్కింటి వాళ్ళని తీసుకెళ్తున్నారు. అమ్మా, ఇది మన కర్మ ఫలితము. పరాయి మతానికి చెందినటువంటి, పరాయి రాజ్యానికి చెందినటువంటి పాలకులు మన దేశాన్ని పాలిస్తున్నారు కాబట్టి మన మతానికి చెందినటువంటి వారందరినీ కూడా వారు లాక్కెళ్ళి బంధిస్తున్నారు. మరి ఇలా బంధించకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నారు. మన పాలకులు మనల్ని పాలిస్తే అప్పుడు ఆ రకమైనటువంటి ఉపద్రవం ఉండదు, చక్కగా ఉంటుందని వారి తండ్రి అప్పుడు చెప్పారు. అప్పటికి ఆమె వయసు 8 నుంచి 10 సంవత్సరాలు లోపు. అప్పుడు ఆమె మనసులో పడింది బీజం, ఎలాగైనా సరే నేను ఈ దేశాన్ని మన వారితో పాలించేటువంటి ప్రయత్నం చేయాలి అని సంకల్పించుకుని వివాహమైంది, సంతానం కలిగింది. సంతానము కలిగే ముందు కంటే గర్భవతిగా ఉన్న సమయంలోనే ఆ సందర్భంలో అమ్మవారు పరమశివుని ఆరాధిస్తూ వస్తుంది, భవానీదేవిని ఆరాధిస్తూ వచ్చింది. హరహర మహాదేవ వింటాం కదా మనము, జై భవానీ అన్నటువంటి.